రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి అమలవుతున్న నూతన ఇసుక విధానంపై భవన నిర్మాణ కార్మికులు, నిర్మాణ రంగం ప్రతినిధులు, కూటమి శ్రేణులు, నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ చంద్రబాబు, పవన్ కల్యాణ్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. 5 ఏళ్లుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇసుకను అక్రమంగా దోచేసి భవన నిర్మాణ కార్మికుల పొట్టకొట్టిందని కూటమి నేతలు, కార్మికులు ఆరోపించారు. నూతన ఇసుక విధానంతో కార్మికులకు, బలహీన వర్గాలకు మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నూతన ఇసుక విధానంపై భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తూ శ్రీకాకుళం 7 రోడ్లు కూడలి నుంచి అరసవల్లి కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇసుకను వ్యాపారంగా మార్చి దోచుకుంటే చంద్రబాబు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేపట్టారని కార్మికులు కొనియాడారు. ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడంపై చంద్రబాబుకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. గాజువాక టీడీపీ కార్యాలయంలో నేతలు, భవన నిర్మాణ కార్మికులు స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో భవన నిర్మాణ కార్మికుల కడుపు కొడితే కూటమి ప్రభుత్వం కడుపు నింపే విధంగా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చిందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాజమహేంద్రవరంలో ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని ఎంపీ పురంధేశ్వరి, స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఎన్నికల్లో ఇచ్చిన ఉచిత ఇసుక పంపిణీ హామీని కూటమి ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిందని కదిరి శాసనసభ్యుడు కందికుంట వెంకట ప్రసాద్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కూటగుళ్ల వద్ద ఆయన ఉచిత ఇసుక పంపిణీ ప్రారంభించారు. జగన్ పాలనలోని ఇసుక విధానం పేరిట వేల కోట్ల దోపిడీ జరిగిందని గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు ఆరోపించారు. తమ ప్రభుత్వం ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడబోదని, అదే సమయంలో తప్పు చేసిన వారిని శిక్షిస్తామని హెచ్చరించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఉచిత ఇసుక అమలుతోటి తమ ఉపాధికి ఢోకా ఉండదని భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. కార్మికులకు మిఠాయిలు పంచారు. ఉచిత ఇసుక విధానంపై నిర్మాణ రంగం ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
ఉచిత ఇసుక ఇస్తాను, ఇచ్చాం. ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు. లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను, లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను పని చేస్తాను అని చెప్తారు. ఏం చెప్పమంటారు వాళ్ళని? ఇది రాజకీయం. ఆ రాజకీయాలు ఉన్నప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి. దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏముందంటే, జిల్లాలకు అప్పచెప్పాం, స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం, అక్కడ ఇసుక తీయమన్నాం. ఏ నదిలో అయినా ఏ కాలువలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి, నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకుపోమంటున్నాం. What more you want? మీరు పోయి ఎత్తపోండి, వీళ్ళని కూడా పొమ్మనండి. వాళ్ళ ఊరికి పోయి ఒక ఎద్దుల బండి కట్టుకొని తీసుకుపోమనండి ఇంటికి. ఎవడొద్దన్నాడు? ఎవరు అడ్డపడతారు? అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసే వాళ్ళని ఏమనాలి? వాళ్ళని మనుషులు అనాలి అంటే వింత పశువులు, పశువులు కూడా ఉండవు మారిగా.